బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది రావడానికి మీకు సిద్ధంగా ఉన్నారు మీ పార్టీకి? ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయని వార్తలు వస్తా ఉన్నాయి.
ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది రావటం లేదనేది టైం నిర్ణయిస్తుంది. మాకు ఇప్పుడు అవసరానికి అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రభుత్వం, మాకు గెలిచింది అరవై నాలుగు, సిపిఐ ఇంకోటి ఉంది, అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మాకు ఉన్నారు. ఇప్పుడు మాకు వాళ్ళు వస్తేనే ఈ ప్రభుత్వం ఉంటుంది అనేది లేదు. మా సంపూర్ణ సపోర్ట్తో ఏర్పడ్డటువంటి ప్రభుత్వం, మా మీద పూర్తిగా నమ్మకం ఉంది. భవిష్యత్తులో ఏం జరిగిద్దో చూడాలి.
సో క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది సార్? ఎందుకంటే కొద్ది మందితోనే క్యాబినెట్ నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. ఎప్పుడు ఉండే అవకాశం ఉంది?
త్వరలోనే ఉంటుందని అనుకుంటున్నాను.
పార్లమెంట్ లోపేనా?
అది కూడా నాకు ఐడియా లేదు. ప్రత్యేక ప్రతినిధిగా ఇక్కడ పెండింగ్ ప్రాజెక్టులు చూడమని చెప్పారు, కానీ క్యాబినెట్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేయదనేది నాతో చర్చించి చేస్తారని నేను అనుకోవటం లేదు. నాకు తెలిస్తే నేను మీడియాలో ముందే చెప్తాను.
సో కాళేశ్వరం అంశంలో మేడిగడ్డ విషయం కానీ, లేకుంటే గత ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది కానీ ఎన్నికలప్పుడు ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా కాళేశ్వరం తయారైనటువంటి నేపథ్యం, అనేక రిపోర్ట్లు, డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ వచ్చింది. మరోవైపు మీరు కూడా మీ పార్టీ తరఫున శ్వేతపత్రం కూడా మీ ప్రభుత్వం తరఫున రిలీజ్ చేశారు. ఇప్పుడు దాని మీద ముద్దాయిలుగా ఎవరిని తీసుకొచ్చే అవకాశం ఉంది? దాని మీద చర్యలకు ఏమైనా కాంగ్రెస్ పార్టీ ఉపక్రమిస్తుందా?
కాళేశ్వరం కానీ మేడిగడ్డ కానీ ఆ ప్రాజెక్టులు ఎంత నాసిరకంగా కట్టారు. అంత ముందు కట్టినటువంటి పెద్ద ప్రాజెక్టులు నాగార్జున సాగర్ కానీ, లేక ఇక్కడ శ్రీశైలం కానీ, ఇంకోటి అక్కడ మన మహబూబ్ నగర్లో అంజయ్య గారి టైంలో కట్టారు ఆ ప్రాజెక్ట్ కానీ, ఈ ప్రాజెక్టులన్నీ ఎన్ని సంవత్సరాలు అవుతున్నాయి? నలభై, యాభై, అరవై, డెబ్బై, డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నాయి కదా. మరి ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి పగుళ్ళు కానీ అవి పడిపోతాయనే భయం లేదు. ఇది కట్టి ఎంతకాలం అయింది? డెబ్బై సంవత్సరాలు అయింది. అట్లే ఉంటే ఏడు సంవత్సరాలు కూడా కానటువంటి ప్రాజెక్టులు ఆడు తెగిపోయి ఊళ్ళు ఊళ్ళు మునిగి కొట్టుకొని పోతాయనే భయంతో అక్కడ ఆ డ్యాములో ఉన్న నీళ్ళన్నీ వదిలేసి కాపర్ డ్యాములు కట్టి ఆ జరిగినటువంటి నష్టాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు జరిగేటటువంటి అసెంబ్లీలో దీని మీద కూడా శ్వేతపత్రం ఇస్తున్నట్టున్నారు. శ్వేతపత్రం అంటే ఏంటి? ఆ ఎక్కడ నష్టం జరిగింది, ఏ రకంగా జరిగింది, వాస్తవ పరిస్థితి అంతా కూడా అసెంబ్లీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తారు. ఒక అసెంబ్లీలో మాట్లాడితే దాన్ని టీవీ ద్వారా ప్రజలందరూ ప్రత్యక్ష ప్రసారంలో చూస్తారు.
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చర్చకు బట్టలు సర్దుకొని రండి, ఎన్ని రోజులైనా రెడీ, మీ కాందాన్ మొత్తం తీసుకురండి, హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ కవితను కానీ లేకుంటే కేటీఆర్ కానీ ఉమ్మడి సమావేశాలు కూడా అవసరం అంటే ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాళ్ళు కూడా చర్చకు సిద్ధం అంటున్నారు. ఇప్పుడు
నేను ఇంకోటి కూడా చెప్పారు, వాళ్ళ ప్రభుత్వంలో ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడుతుంటే రెండు నిమిషాలకే కట్ చేసేవాళ్ళు. మైక్ కట్ చేస్తే వినపడకుండా ఆ ప్రత్యక్ష ప్రచారంలో మీకు వినపడేటట్టు మీకు మాట్లాడే అవకాశం ఇస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మాట్లాడండి, ప్రజలు నిర్ణయిస్తారు.
అదే వాళ్ళు చర్చకు సిద్ధం అంటున్నారు.
ఏమి సిద్ధం? మీరు ఏడు లక్షలు అప్పు చేశారని మేము శ్వేతపత్రం ఇచ్చాం. అది లేదు ఇది లేదని మాట్లాడారు. ప్రజలు ఏమి నమ్ముతున్నారు? బుకాయిస్తున్నారు, ఎదురు మాట్లాడుతున్నారు అని మిమ్మల్నే తప్పు పడుతున్నారు. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి కాదు, నువ్వు కావాల్సి ఉండే నువ్వు కావాల్సి ఉండే. అరే ప్రశ్నలకు జవాబులు సంబంధ సంబంధిత సబ్జెక్టు మీద మాట్లాడమంటే అన్నీ అడ్డమైన మాటలు మాట్లాడారు. ఎందుకు ఇవన్నీ? రేపు జరిగేటటువంటి అసెంబ్లీలో వాస్తవ పరిస్థితులు వీళ్ళు చెప్తారు. వాళ్ళు మాట్లాడేది వాస్తవం, వీళ్ళు మాట్లాడేదే తెలుసుకునేటటువంటి శక్తి సామాన్యుడికి ఉంది. చదువు లేకపోయినా, లేకపోతే అది ఫార్వర్డ్ క్యాస్టా, బ్యాక్వర్డ్ క్లాసా, షెడ్యూల్ క్యాస్టా, షెడ్యూల్ ట్రైబ్ అనే తేడా లేకుండా అందరికీ ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత చదువుకునే అవకాశం వచ్చింది కాబట్టి యువకులు, మహిళలు, మరి రైతులు, రైతు కూలీలు అందరూ కూడా గమనిస్తున్నారు. ప్రతి ఇంట్లో ఇప్పుడు ఏముంది? ప్రతి ఇంట్లో టీవీలు ఉన్నాయి, మామూలు ఇళ్లలో కూడా టీవీలు ఉన్నాయి, ప్రత్యక్ష ప్రసారం ఉంది. వాళ్ళ దగ్గర చూస్తారు, తెలుసుకుంటారు. ఏదో చెప్తే వినేది కాదు, చూసి చదువు రాని వాళ్ళు చూస్తారు, చదువు వచ్చిన వాళ్ళు చూస్తారు. కానీ చదువు రాని వాళ్ళకి చదివేటటువంటి అవకాశం పేపర్లో ఉండదు కాబట్టి ఈ టీవీల ద్వారా తెలుసు.
చివరిగా సార్, కేటీఆర్ మొన్న తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే కనకపు సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినట్టు సామెత గుర్తొస్తుంది ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారుని చూస్తుంటే అనేది మాట. నిజంగానే ఆ పరిస్థితి ఉందా? కనకపు సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినట్టు ఉందా?
ఇప్పుడు ఒక వ్యక్తి తప్పు చేశాడు అనుకోండి, ఆ తప్పుని మాట్లాడటం కూడా మంది తప్పులాగా అనిపిస్తుంది. అటువంటి మాట మాట్లాడారని ప్రజలు చేదరించుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. ఏం మాట్లాడుతున్నారు? మీకు సింహాసనం మీద స్థానం లేదు కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కడు ఆయన అసమర్థుడను లేకపోతే పనికిరాని వాడను చూపించడం అనేది మీలో ఉన్నటువంటి మీ మానసిక దౌర్భాగ్యం, మీ మానసిక లోపం వల్ల మాట్లాడుతున్నారు ప్రజలు అనుకుంటా. అక్కడ కూర్చున్న వ్యక్తి ఆయన వచ్చి కూర్చోలే, తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల ప్రజ ప్రజలు కోరుకుంటే అక్కడ వచ్చి కూర్చున్నాడు. అంటే నువ్వు నాలుగు కోట్ల మంది ప్రజల్ని అవమానపరుస్తున్నావు. నువ్వు మాట్లాడేటప్పుడు అసలు ప్రజాస్వామ్యంలో నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండే అర్హతను కోల్పోవాలి. ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ రెండో రోజు ఆ కేసీఆర్ కాలి గోటి గోరుకు ఏం మాట్లాడుతున్నావు? అహంభావం, అహంభావంతో పాటు పెత్తందారి ఆలోచన. మేము తప్ప ఎవడు పరిపాలించరు, మీరు తప్ప పరిపాలించకపోతే ఇప్పుడు మహిళలందరికీ అప్పుడు మీరు ఒక క్యాబినెట్ అవకాశం కూడా ఇవ్వని మహిళలకి ఇవాళ మొత్తం ఇద్దరు మహిళలకి అవకాశం కల్పించడం, ఒక ఎస్టీ మహిళకి ఒక బీసీ మహిళలకి అవకాశం ఇచ్చి, అదే రకంగా కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సుల్లో తిరిగే విధంగా చేసి, అంతేకాకుండా మహిళా డిక్లరేషన్ ద్వారా వాళ్ళకి అవకాశం కల్పిస్తూ రాష్ట్రంలో పది లక్షల రూపాయలతోని పేదవాళ్ళకి వైద్యం చేసుకోవాలనే నిర్ణయం తీసుకొని, అది కాకుండా మొత్తం ప్రభుత్వ యంత్రాంగంలో సామాజిక న్యాయం ఉట్టిపడే విధంగా, కళ్ళ ముందు కనపడే విధంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి కనక సింహాసనమా? లేకపోతే అవి తీసుకొని వాడు అదా? ఎవరు అది? మేము ఆ రకంగా మాట్లాడలేదు కదా ఇప్పుడు. అది తప్పు, దాని గురించి మాట్లాడటమే తప్పు. అతన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ప్రజలు కూడా చేదరించుకుంటున్నారు. దాన్ని మళ్ళీ మళ్ళీ మాట్లాడటం కూడా ప్రజాస్వామ్య వ్యవస్థకే అవమానం.